మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. ప్రభునందు ప్రియమైన వారలారా, ఈరోజు మన వాక్య ధ్యానాంశం స్తుతి నీ స్థితిని మార్చగలదు. నీ పరిస్థితులు ఏవైనా నీవు దేవుని స్తుతి ఆరాధన చేయి, దేవుడు నీ పరిస్థితులను మార్చగలడు. యూదారాజైన యెహోషాపాతు మీదకి శత్రువులు దండెత్తి యుద్ధానికి వచ్చినప్పుడు యెహోషాపాతు గాయకులను ఏర్పరిచి వారు పరిశుద్ధాలంకారములను ధరించి సైన్యం ముందర వారు నడుచుచు యెహోవా కృప నిరంతరముండును, ఆయనను స్తుతించుడని స్తోత్రము చేయుటకు వారిని నియమించెను. వారు పాడుటకును స్తుతి ఆరాధన చేయుటకును మొదలు పెట్టగా యెహోవా యూదా వారి మీదకి వచ్చిన శత్రువులలో వారిలో వారి పొడుచుకొని చనిపోయేటట్లుగా చేసెను. యూదావారు ఆ యుద్ధ ప్రదేశానికి వచ్చి చూడగా శత్రువుల సైన్యం అందరూ చనిపోయి ఉన్నారు. వారు తమ శత్రువుల దగ్గర వస్తువులను, ప్రశస్తమైన నగలను వారు తీసుకొని పోగలిగినంతటి కంటే ఎక్కువగా తీసుకొని పోయారు. వారు వాటిని కూర్చుకొనుటకు 3 దినములు పట్టింది. అదేవిధంగా యోబు కాలంలో తూర్పు దేశపు జనులలో యోబు అంత గొప్ప ధనవంతుడు ఎవ్వరూ లేరు. అతడు యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనం విసర్జించినవాడు. అతనికి 7 కుమారులు, 3 కుమార్తెలు కలిగి ఉండిరి. అతనికి 7,000 గొర్రెలను, 3,000 ఒంటెలను, 500 జతల ఎడ్లను, 500 ఆడుగాడిదలను కలిగి బహుమంది పనివారు కలిగి ఉన్నారు. యోబును దేవుడు విశ్వాస పరీక్షకు అప్పగించినప్పుడు అతని 7 కుమారులు, 3 కుమార్తెలు ఒకే ఇంటిలో విందు చేసుకుంటున్న సమయంలో అరణ్యము నుండి సుడిగాలి వచ్చి ఆ ఇంటిని కొట్టగా ఆ ఇల్లు కూలిపోయి వారందరూ ఒకేసారి చనిపోయారు. యోబు యొక్క పశువుల మందలను ఒకే రోజే కొన్నిటిని దొంగలు తీసుకుని పోయారు. కొన్ని ఆకాశం నుండి దేవుని అగ్ని దిగి వచ్చి ఆ గొర్రెలన్నింటినీ కూడా తగలబెట్టింది. ఇలా ఒకే రోజే తన కడుపున పుట్టిన పిల్లలను మరియు తన ఐశ్వర్యమును అంతా కోల్పోయినప్పుడు యోబు పలికిన మాట ఏమిటంటే, నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరినే వచ్చి తిని, నేను మరలా దిగంబరినే వెళ్తాను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక అని యోబు దేవుణ్ణి స్తుతి ఆరాధన చేశాడు. అనగా తనకు సంభవించిన శ్రమను బట్టి దేవుణ్ణి స్తుతించాడు, ఆరాధించాడు. అతని శ్రమకాలం తీరిపోయిన తర్వాత దేవుడు అద్భుతంగా రెండంతల దీవెన చేత యోబును ఆశీర్వదించాడు. మరలా 7 కుమారులు, 3 కుమార్తెలు కలిగి ఉండిరి. మరియు కోల్పోయిన ఆస్తిని మరలా రెండంతలుగా దయచేశాడు దేవుడు. మరియు పౌలు సీలలు ఫిలిప్పీ పట్టణానికి సువార్త ప్రకటించడానికి వెళ్ళినప్పుడు ఆ ప్రాంతంలోని ఒక స్త్రీకి పట్టిన దురాత్మను పౌలు యేసుక్రీస్తు నామంలో గద్దించినప్పుడు అది వెళ్ళిపోయింది. ఆమె యజమానులు ఆ దురాత్మ పట్టిన స్త్రీ ద్వారా సోదె చెప్పించి ధనమును సంపాదించేవారు. ఆమెలోనున్న దురాత్మను పౌలు వెళ్ళగొట్టడం ద్వారా వారి లాభసాధనం పోయినదని వారు పౌలు సీలల మీద కోపగించి వారి మీద నిందలు మోపి అక్కడ ఉన్న వారందరి ద్వారా వారిని కొట్టి చెరసాలలో వేశారు. అయితే మధ్యరాత్రి వేళ పౌలు సీలలు దేవుని స్తుతిస్తూ ఆరాధిస్తూ ప్రార్థిస్తున్న సమయంలో వారి స్తుతి ఆరాధన ద్వారా అకస్మాత్తుగా మహాభూకంపం కలిగెను. చెరసాల పునాదులు అదిరెను. వెంటనే తలుపులన్నీ తెరుచుకొనెను. అందరి బంధకములు ఊడెను. ఖైదీలు పారిపోయారని చెరసాల నాయకుడు కత్తి దూసి తనను తాను పొడుచుకోబోతుండగా ఆ సమయంలో పౌలు, నీవు ఏ హాని చేసుకునవద్దు, అందరూ ఇక్కడనే ఉన్నారని చెప్పాను. చెరసాల నాయకుడు, నేను రక్షణ పొందుటకు ఏమి చేయవలనని పౌలును అడిగినప్పుడు పౌలు, యేసుక్రీస్తునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందెదరని సువార్త ప్రకటించాడు. ఆ సమయంలోనే చెరసాల నాయకుడు అతని కుటుంబము రక్షణ బాప్తిసం పొంది వారు రక్షించబడ్డారు. యెహోషాపాతు మీదకి వచ్చిన శ్రమ ద్వారా కృంగిపోక దేవుణ్ణి స్తుతి ఆరాధన చేశాడు. కత్తి పట్టి యుద్ధం చేయకుండానే దేవుడు విజయాన్ని ఇచ్చాడు మరియు శత్రువుల ప్రశస్తమైన వస్తువులను, నగలను బహుమానంగా ఇచ్చాడు. యోబు ఘోరమైన బాధలో ఉన్న కూడా దేవుని హృదయపూర్వకంగా స్తుతి ఆరాధన చేశాడు. దేవుడు రెండంతల దీవెన చేత యోబుని ఆశీర్వదించాడు. పౌలు సీలలు వారి పరిచర్యలో దెబ్బలు, అవమానం, నిందలు భరించి వారు దేవుని స్తుతి ఆరాధన చేశారు. దేవుడు వారి పరిచర్యలో అద్భుతమైన కార్యం జరిగించి ఒక కుటుంబం రక్షణ పొందినట్లుగా దేవుడు కృప చూపించాడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా పర్వాలేదు, ఆ స్థితిలోనే దేవుని ఆరాధన చేయి. ప్రభువా, నాకు ఇచ్చిన ఈ కష్టాన్ని బట్టి, ఈ నష్టాన్ని బట్టి, ఈ శ్రమను బట్టి, ఈ బాధను బట్టి, ఈ అవమానాన్ని బట్టి నీకు హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను ప్రభువా అంటూ నువ్వు దేవుని ఆరాధన చేయి. దేవుడు అద్భుతమైన కార్యాలు నీ జీవితంలో జరిగిస్తాడు. నీ స్థితిగతులు ఏవైనా పర్వాలేదు, నీవు దేవుని స్తుతించు, ఆరాధించు. నీకు ఉన్న కష్టములో అది రోగమైనా, అప్పులైనా, అవమానాలైనా, నిందలైనా, నువ్వు ఎదుర్కొంటున్న సమస్య ఎంత పెద్దదైనా దేవుణ్ణి స్తుతి ఆరాధన చేయి. నీ సమస్యలన్నీ తొలగిపోయి నువ్వు ఆనందించగలవు. మర్చిపోద్దు, స్తుతి ఆరాధన నీ స్థితిగతులను మార్చగలదు.